నందమూరి ఫ్యామిలీలో ఇష్యూస్ అనేవి ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ వర్సెస్ నందమూరి బాలకృష్ణ అనేది ఎప్పటి నుంచో వింటూ ఉంటాం మనం బేసిక్గా. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ లేదా ఒక కన్ఫ్యూజింగ్ పాయింట్ ఏంటంటే ఎందుకు జరుగుతున్నాయి ఇవి అనేది. రీసెంట్గా నందమూరి బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, చాలా సంతోషకరమైన విషయం. అందరూ కూడా వాళ్ళ లెవెల్లో వాళ్ళ స్టైల్లో thanks చెప్తూ వచ్చారు, కృతజ్ఞతలు, I mean congratulations చెప్పారు. వాళ్ళందరికీ బాలయ్య కూడా కృతజ్ఞతలు తెలిపారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ కూడా దానికి సంబంధించి ఒక ట్వీట్ అఫీషియల్ గా పోస్ట్ చేశారు, బాలబాబాకి ఇట్లా రావడం చాలా సంతోషంగా ఉందని. దాని పట్ల రెస్పాన్స్ అనేది ఎక్కడ కనిపించలేదు. కొంతమంది ట్రోల్ కూడా చేశారు ఎన్టీఆర్, నా లైఫ్ లో ఇంత గొప్ప వన్ సైడ్ లవ్ స్టోరీ నేను ఎక్కడ చూడలేదు, ఆర్యన్ మించినటువంటి వన్ సైడ్ లవ్ స్టోరీ ఇదని ట్రోల్ కూడా చేశారు పాపం జూనియర్ ఎన్టీఆర్ చాలా మంది. దాని తర్వాత రోజు నారా నందమూరి అభిమానులు, నందమూరి ఫ్యామిలీస్ అభిమానులు కాదు, నారా నందమూరి ఫ్యామిలీ పీపుల్ అందరూ కలిసి బాలకృష్ణకి శుభాకాంక్షలు చెప్తూ పెద్ద పెద్ద పేపర్ యాడ్స్ వచ్చాయి. ఆ పేపర్ యాడ్స్ లో కూడా ఎక్కడ కళ్యాణ్ రామ్ పేరు కానీ జూనియర్ ఎన్టీఆర్ పేరు కానీ లేకపోవడంతో ఇది చాలా పెద్ద ఇష్యూగా క్రియేట్ అయింది. మొన్న కూడా అన్స్టాపబుల్ షోలో డాకు మహారాజ్ అప్పుడు కావచ్చు, లేకపోతే బాబీ డాకు మహారాజ్ డైరెక్టర్ బాబీ కదా, హీరో నందమూరి బాలకృష్ణ కదా, ఆయన ఈయన కూర్చున్న అన్స్టాపబుల్ షోలో మాట్లాడుతున్నప్పుడు కూడా జై లవకుశ అనే సినిమా తీశాడు బాబీ, పెద్దగా ఆడలేదు కానీ ఆ సినిమా ఆ టాపిక్ రాలేదు. ఇక్కడ ఫ్లాప్ సినిమా సర్దార్ గబ్బర్ సింగ్ టాపిక్ వచ్చింది, సర్దార్ గబ్బర్ సింగ్ డిజాస్టర్, ఇది కాస్త ఇది అబవ్ యావరేజ్ అని ఆడింది జై లవకుశ. అసలు ఆ సినిమా టాపిక్కే రాకుండా చూసుకున్నారు ఎక్కడా కూడా. ఇప్పుడు అల్లు అర్జున్ వచ్చినా రామ్ చరణ్ వచ్చినా, ఇప్పుడు రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ ఎంత క్లోజ్ ఆర్ఆర్ఆర్ అప్పుడు కానీ ముందు కానీ తర్వాత కానీ వాళ్ళిద్దరు ఎట్లా పనిచేశారు ఆర్ఆర్ఆర్లో అనే టాపిక్ రాలేదు. అసలు ఎక్కడ జూనియర్ ఎన్టీఆర్ పేరే రాలేదు. అసలు జై లవకుశలో లిస్ట్ ఆఫ్ మూవీస్ అన్ని మాట్లాడాడు బాబీ, కానీ జై లవకుశ టాపిక్కే అక్కడ మాట్లాడలేదు. సో ఇట్లాంటి ఈ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ని ఎందుకు బాలకృష్ణ సృష్టించుకుంటున్నారు, ఎందుకు ఆయనకి పడట్లేదా అనే డిస్కషన్ నడుస్తున్నాయి. ఈ టైంలో కొంతమంది ఏమంటున్నారంటే రీసెంట్ గా వచ్చినటువంటి పేపర్ యాడ్కి సంబంధించి హరికృష్ణ అట్లాగే ఆయన భార్య గురించి మెన్షన్ చేశారు కదా, మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ గురించి ఎందుకు చేస్తారు, తర్వాత జనరేషన్ అంటే ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ ఈ జనరేషన్ ఉంటుందో కళ్యాణ్ రాము, అతను మొన్న చనిపోయాడు, అతను ఆ జానకిరామ్ కూడా చనిపోయారు, వీళ్ళందరి టాపిక్స్ ఎక్కడ రాలేదు కదా, ఆ పై జనరేషన్ వరకు కదా మెన్షన్ చేశారు, కింద జనరేషన్ కూడా వెళ్తే ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ ఆ తర్వాత వాళ్ళే 10 మంది ఉన్నారు, వాళ్ళ భార్యలు ఉన్నారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు అంటే అసలు పేపర్ సరిపోదు, చాలా మంది ఉంటారు కదా, మరి చాలా పెద్ద ఫ్యామిలీ అది. సో కావాలని దీన్ని మళ్ళీ ఇష్యూ చేస్తున్నారు, ఏదో ఒక గ్రడ్జ్ పెట్టుకుని కొంతమంది క్రియేట్ చేస్తున్నారు తప్ప, ప్రతి చిన్నదానికి అట్లా వేరెత్తి చూపిస్తున్నారు తప్ప నందమూరి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ బాగానే ఉన్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. నిజానికి చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీద చాలా మంది టీడీపీ యొక్క అభిమానులు కోపడిన సందర్భం ఉంది. అంటే మిగతా సందర్భాలు వేరు, జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా కక్షగట్టి చంద్రబాబు జైలుకి పంపించాడు కదా, ఇప్పుడు కూడా ఎన్టీఆర్ రెస్పాండ్ అవ్వకపోవడం ఏంటి అని కోపం తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.